అందరికీ నమస్తే అండి. ముగ్గురు శిల్పులు ఒక రాజు కథ తెలుసుకుందాం. ఒకసారి రాజు తన రాజ్యంలో ఒక అద్భుతమైన దేవాలయం నిర్మించాలని అనుకుంటాడు. పనులు కూడా చాలా వేగంగా జరుగుతుంటాయి. రాజు ఒకసారి స్వయంగా వెళ్ళి శిల్పులను అడుగుతాడు. మొదటి శిల్పిని అడుగుతాడు, ఏం చేస్తున్నావు నాయనా నువ్వు అని. అతను కోపంగా సమాధానం చెప్తాడు, చూడలేదా రాజా, రోజంతా నేను రాళ్ళు కొడుతూ కష్టపడుతుంటాను, ఇదే నా జీవితం, నా కష్టం అంటాడు. రెండో వ్యక్తిని అడుగుతాడు, నువ్వేం చేస్తున్నావు అని. అతను ప్రశాంతంగా, నేను రాళ్ళు కొట్టి గోడలు కడుతున్నాను రాజా, దానికి వచ్చే జీతంతో నా కుటుంబం బతుకుతుంది అంటాడు. మూడో వ్యక్తిని అడుగుతాడు. అతను ఆనందంగా గర్వంగా సమాధానమిస్తారు, మహారాజా, నేను దేవాలయం కడుతున్నాను, ఇది తరాల వారికి ప్రజలకు శాంతి భక్తి చేస్తుంది. నేను చిన్న శిల్పినే కావచ్చు, కానీ ఈ గొప్ప అవకాశం, ఈ దేవాలయం కట్టడంలో భాగం కావడం నా అదృష్టమని గర్వంగా చెప్తారు. రాజు ఆశ్చర్యపోయి మూడవ వ్యక్తిని చాలా ప్రశంసిస్తాడు, మెచ్చుకుంటాడు. దీనివల్ల మనకు నీతి ఏం తెలుస్తుందంటే, మన జీవితంలో చేసే పనిని అది చిన్నదా పెద్దదా అని చూసే దృష్టిలో ఉంటుంది. మన భవిష్యత్తు మనమే నిర్ణయించుకుంటాం అన్నమాట. కాబట్టి కష్టాన్ని శాపంగా చూస్తే బాధ అనిపిస్తుంది, జీతం కోసం చూస్తే సాధారణంగా అనిపిస్తుంది, నేను సేవ చేస్తున్నాను అని చూస్తే మహత్తరంగా ఉంటుంది. కావున పని చిన్నదా పెద్దదా కాదు, మన దృష్టి మనసు ఎంతో పెద్దగా చేసుకొని మనం చేసే పని గొప్పగా అయితే మహాన్గా అవుతుంది. Thank you అండి. ఈ యొక్క కథ నచ్చి ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. పిల్లలకు కూడా మంచిగా చెప్పండి. షేర్, సబ్స్క్రైబ్, లైక్ చేయండి. Thank you అండి.